ఓం శ్రీ మాత్రే నమః. భగవంతుని దశావతారాల్లో విష్ణుమూర్తి అవతారం మొదటిది అని దాదాపు చాలామందికి తెలుసు. ఈ అవతారంలో వైకుంఠంలోని పాలసముద్రంలో ఆదిశేషుని పైన విష్ణుమూర్తి సేద తీరుతూ ఉంటే లక్ష్మీదేవి శ్రీహరి పాదాల వైపు కూర్చొని పాదాలు నొక్కుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే విష్ణుమూర్తి అంటే విశ్వానికి రక్షకుడు అని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవి సంపదలను కురిపించి ఎప్పుడూ శ్రీహరి పాదాలను నొక్కుతూ ఉంటుంది. అలాగే సంపదలను కురిపించిన లక్ష్మీదేవి ఎందుకు శ్రీహరి పాదాల చెంత కూర్చుంటుంది? ఈ విషయం గురించి చాలామందికి తెలిసి ఉండదు. మరి ఈ విషయాలపై పురాణాలు, ఉపనిషత్తులు ఏమి చెప్ చెప్పబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి గురించి ఎక్కువగా ప్రచారం ఉన్న పురాణాలు చూసుకుంటే, ఒకరోజు నారద మునీంద్రుడు లక్ష్మీదేవి దగ్గరకు వచ్చి ఇలా అడిగాడు. అమ్మా లక్ష్మీదేవి, ఎందుకు నీవు నిరంతరం విష్ణువు పాదాల చెంత కూర్చొని పాదాలు నొక్కుతూ ఉంటావు? అప్పుడు లక్ష్మీదేవి ఏమని సెలవిచ్చింది అంటే, గ్రహ ప్రభావం మానవ మాతృలపైన కాదు, దేవతల మీద కూడా ఉంటుంది. ఎంతటి మహాదేవుడైనా గ్రహ ప్రభావం నుంచి తప్పించుకోలేరు. రాక్షస గురు సు శుక్రాచార్యుడు పురుషుల పాదాలలో ఉంటాడు. అలాగే దేవగురువులు స్త్రీల చేతుల్లో నివసిస్తాడు. మహిళ పురుషుని పాదాలను తాకడం వల్ల దేవునికి రాక్షసునికి మధ్య కలయిక ఉంటుంది. దీనివల్ల ఐశ్వర్యం కలుగుతుంది. దీనితో పాటు శుభం జరుగుతుంది అని లక్ష్మీదేవి నారద మునీంద్రునికి సెలవించారు. ఈ విషయాన్ని పలు పురాణాల్లో తెలిపినట్లు పండితులు చెబుతున్నారు. ఓం శ్రీ మాత్రే నమః.